క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని యెడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 5వ అధ్యాయము 8 నుంచి 16 వరకు ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 8 నుంచి 16 వరకు. దేవుని పేరట నీకు ఆనపెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన, అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన, నీ పేరేమని వారిని అడగగా వారు, నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్ము నా ప్రదేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందులు పెద్ద మంద మేయుచుండెను గనుక ఆ మందలలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను. యేసు వాటిని సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వారిని విడిచి పందులలో ప్రవేశించెను. ప్రవేశింపగా ఇంచుమించు 2000 సంఖ్యలు గల మంద ప్రపాతము నుండి సముద్రపు దారిన వడిగా పరిగెత్తుకొని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చెను. ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణంలోనూ గ్రామంలోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగిన దానిని చూడ వెళ్ళి యేసు నొద్దకు వచ్చి సేనాను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుని ఉండుట చూచి భయపడిరి. జరిగినది చూచిన వారు దెయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరు వారికి తెలియజేయగా. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన మనం చూసాం, యేసుక్రీస్తు ప్రభువారు గెరాసేనుల దేశమునకు తన శిష్యులతో పాటు వచ్చారు. రాత్రంతా విపరీతమైన భయము ఆందోళనతో శిష్యులు గడిపి ఉదయానికల్లా ఉపశమనం కోరుకుంటారు. కానీ దానికన్నా భయానక వాతావరణాన్ని వాళ్ళు చూస్తారు. దెయ్యములు పట్టిన వాడొకడు సమాధిలో ఇటు అటు తిరుగుచూ ఎవరి చేత బంధింపబడక సంకెళ్ళు తెంచుకుంటూ బిగ్గరగా కేకలు వేస్తూ వీళ్ళ వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చి యేసుక్రీస్తు ప్రభువారిని చూడగానే భయపడిపోయి, మాతో నీకేమిటి పని అని బిగ్గరగా కేకలు వేస్తుండగా యేసు ప్రభువారు ఆ దెయ్యములు పట్టిన వాడిని ఈ మనిషి నుంచి విడిచిపోమ్మని వారితో చెప్పాను. యేసు ప్రభువారు ఇక్కడ దెయ్యములను అపవిత్ర ఆత్మగా పరిగణించటం జరిగింది. దెయ్యములు అపవిత్రమైనవే, అందులో ఎలాంటి సందేహం లేదు. అపవిత్రమైనదంటే బాహ్యముగా కనిపించేది సౌందర్యమును గురించి కాదు. వాటి బుద్ధులు, వాటి ఆలోచనలు, వాటి తలంపులు అపవిత్రమైనవని దాని అర్థం. ఆయన వాటిని బయటికి తోలేస్తూ వాటి పేరు అడుగుతాడు. యేసు ప్రభు వారికి తెలియక తెలుసు, కానీ తన శిష్యులు ఎందుకంటే రాత్రిపూట ఆయనను నమ్మలా, భయపడ్డారు. ఇప్పుడు మళ్ళా he is demonstrating his power in front of his disciples. తన శిష్యులు ఎదుట తన యొక్క మహిమను మరొకసారి కనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. పర్పస్ఫుల్గా, ఉద్దేశపూర్వకంగా ఆ దెయ్యం యొక్క పేరు యేసు ప్రభు వారు అడిగారు. తెలియక కాదు, తెలిసే అడిగారు. ఎందుకంటే వారి నుంచి వచ్చే సమాధానం శిష్యులకు తెలియాలి. వారి నుండి వచ్చిన సమాధానము సేన, నేనొక్కడిని కాదు అనేకులమున్నాము అన్నాడు. శిష్యులకి రోమా ప్రభుత్వం యొక్క యుద్ధ భాష కూడా తెలుసు. సేన అనేది మనుషులు పెట్టుకునే పేరు కాదు, దెయ్యములు పెట్టుకునే పేరు కూడా కాదు, దేవదూతలు, పడిపోయిన దేవదూతలు పెట్టుకున్న పేర్లు అంతకన్నా కాదు. సేన అనగా సైన్యముల సమూహము, లీజన్ అంటారు ఇంగ్లీష్లో. రోమా సైన్య పరిభాషలో సేన అనగా ఇంచుమించు సేనలో 6,000 మంది సైనికులు ఉంటారు. సో సేన అన్నారు అని అంటే ఇక్కడ 6,000 మంది సైనికులు ఉన్నారు అని నేను చెప్పలేను, కానీ 2,000కు మాత్రం తక్కువ లేరు అని మాత్రం చెప్పగలను. ఎందుకంటే తర్వాత అవన్నీ పందుల్లోకి వెళ్ళిపోయినప్పుడు పందులు ఇంచుమించుగా 2,000 ఉన్నట్టుగా మనం చూస్తాం. కనుక ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, 2,000 దెయ్యాలు అపవిత్రాత్మలు ఒక్కనిలో దూరి వాడిని ఎంతగా హింసించుంటాయి, ఎంతగా వాణ్ణి నలగగొట్టుంటాయి. యేసు ప్రభు వారు వాడి బాధను చూసి ఇక్కడి నుంచి వాడిని విడిచి వెళ్ళిపోండి అన్నప్పుడు ఆ దయ్యాలు బతిమలాడుకుంటాయి, తమను ఈ దేశం నుండి తేలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. వాటికి వెళ్ళిపోవటం ఇష్టం లేదు. మరి ఈ దేశంలో నుంచి ఎక్కడికైనంటే పాతాళ దేశంలోనికి పడేయిస్తాడు అన్నది దెయ్యాలకు తెలుసు. యేసు ప్రభు వారు వచ్చింది తమ రాజ్యాన్ని నాశనం చేయటానికి, దేవుని రాజ్యాన్ని స్థిరపరచడానికే వచ్చాడనే విషయం తెలుసు. తమ అంతం ఎట్లుండబోతుందో కూడా దేవదూతలకు తెలుసు. అందుకే దయచేసి అవేమనుకుంటున్నాయంటే ఇమీడియట్గా ఇప్పుడు ఆయన వచ్చాడు కాబట్టి తమను తీసుకెళ్ళి పాతాళంలో పడేస్తారు అని అవి అనుకుంటున్నాయి. కానీ దేవుని యొక్క ప్రణాళికలు వేరుగా ఉంటాయి కదా, అవి వాటికి తెలియదు. కానీ వాటి అంతం ఏంటో తెలుసు, కానీ ఎలా ఎప్పుడు అన్నది తెలియదు. అందుకే ఇందులో నుంచి మమ్మల్ని పంపించేయొద్దు, అవసరమైతే అదిగో దగ్గరున్న పందులలోకి మమ్మల్ని పంపించేయి అని అవి బతిమలాడుకోవటం ఉంటాయి. ఇక్కడ నా ప్రశ్న, మిమ్మల్ని వేయటం లేదు కానీ నాకే వచ్చిన ప్రశ్న, why in the first place God gave permission to go into this swine? ఆ పందుల గుంపులోకి వెళ్ళటానికి దేవుడు ఎందుకు అవకాశము ఇచ్చాడు అని అంటే, వాటిని పందులలో పంపుట ద్వారా అవి ఎంత విపత్తును కలుగు చేయగలవో తర్వాత జరిగిన సంఘటన ద్వారా ప్రభు చెప్పాలనుకున్నాడు. ఇప్పుడు ఆ వచ్చిన దెయ్యాలు, ఆ పట్టిన దెయ్యాలు సాధారణమైనవి కావు. అవి ఎంత భయంకరమైనవో, ఎంత ప్రమాదాన్ని సృష్టించగలవో పందులలోనికి వాటిని పంపించి జనసమూహానికి వాటి యొక్క తీవ్రత, ప్రత్యేకించి శిష్యులకు వాటి యొక్క భయంకరమైన స్థితిని డెమాన్స్ట్రేట్ చూపించాలనే ఉద్దేశం కలిగిన వాడై ప్రభు వాటిని అనుమతిస్తాడు. అవి అక్కడే మేస్తున్న ఆ పందులలోనికి అవి ప్రవేశింపబడ్డాయి. An unclean spirit entered into an unclean animal. అపవిత్రమైన ఆత్మలు అపవిత్రమైన జంతువులోనికి వెళ్ళాయి. యూదుల ప్రకారం పంది అపవిత్రమైంది. దేవుడు కూడా చెప్తాడు అపవిత్రమైందని. సో అపవిత్రమైన దెయ్యములు, అపవిత్రమైన జంతువులోనికి అవి ప్రవేశింపబడ్డాయి. అయితే వాటి మధ్య తీవ్రత అలగడి తొక్కిసలాట జరగటం ద్వారా అవి సముద్రంలోనే పడి చనిపోతాయి. ఇక్కడ ఒక 3 సమస్యలు లేవనెత్తుతారు. అదేంటంటే, పందులు ఏం చేసాయి, ఎందుకు పందులను దేవుడు అట్లా చంపేశాడని. ఫస్ట్ పాయింట్, పందుల్ని యేసయ్య చంపలా, పందుల్ని దెయ్యాలు చంపాయి. యేసయ్య చంపే ప్రయత్నం చేయలేదు, చేయరు కూడా. రెండోది, దేవునికి పందులు ముఖ్యం కాదు, మనిషి ముఖ్యం. వాడిని రక్షించుతాడా, పందులను రక్షిస్తాడా? వాడినే రక్షిస్తాడు. సబ్బాతు దినములో స్వస్థతను కలుగజేసిన యేసయ్యకు పందుల కన్నా మనిషిని ప్రాధాన్యత ఇవ్వటం వింతేం కాదు. రెండు. మూడోది, అవన్నీ ఎప్పుడోకప్పుడు పందులు పెంచేది ఇంట్లో పెంపుడు జంతువులో పెట్టుకోవటానికి కాదుగా, ఎప్పుడోకప్పుడు అవి కావాలి, అంతే కదండి. పందులు ఎందుకు పెంచుతున్నారు? చంపటానికేగా, దాని మాంసానికేగా. వాటిని ఏమన్నా జీవితకాలం ఉంచుకొని వాటి ద్వారా ఓహో పందుల మహారాజు అని ఆ పందులు మేపే వాళ్ళని అనిపించుకుంటానికి అవి పెంచుతున్నారా? కాదుగా. At the end of the day అవి చావాలి. అయ్యో ఇప్పుడే చచ్చారు వెనచ్చు, వెంటనే అనొచ్చు. అది మాంసం కోసం పెంచుతున్నారు, చచ్చిపోతే మరి ఎట్లా అంటే ఏమీ పర్వాలా. నీటిలో చనిపోయిన జంతువును పాడవవు. నీటిలో చనిపోయిన జంతువు త్వరగా పాడవదు. ఎక్కువ కాలం ఉంటే పాడవుతుంది. కానీ నీటిలో చనిపోయిన దానివల్ల నష్టమేం లేదు. దాని మాంసాన్ని మళ్ళీ గ్యాదర్ చేసుకుంటారు, అమ్ముతారు, ప్రమాదమే లేదు. కాబట్టి ఇక్కడ జరిగిన అన్యాయం అంటూ ఏమీ లేదు. కానీ వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊర్లో వాళ్ళందరికీ తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈ అద్భుతాన్ని చూశారు. ఆ అద్భుతంలో ప్రధానం గొప్పది, ఆ దెయ్యం పట్టినాడు ప్రశాంతంగా కూర్చున్నాడు, స్వస్థ చిత్తుడై కూర్చొని ఉండుట చూచాను. బట్టలు ధరించాడు, బట్టలు లేకుండా తిరిగాడు. ఇప్పుడు బట్టలు ధరించి స్వస్థ చిత్తుడై కూర్చొని ఉండుట చూచి భయపడిరి.
That's the beauty of Christ. యేసు యొక్క గొప్పతనం అది. దెయ్యములను వెళ్ళగొట్టి పీడింపబడుతున్న వాడిని స్వస్థపరిచారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీ స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.